అనగనగా చాలా సంవత్సరాల క్రితం భూమి మీద ఉన్న మనుషులు చెడుగా జీవించేవారు. కాని నోవాహు అనే ఒక మనిషి దేవుని మాట వినేవాడు. దేవుడు అతనితో అన్నాడు, నోవాహు, భూమి చెడిపోయింది. నేను ఒక పెద్ద వరద పంపించబోతున్నాను. నువ్వు నీ కుటుంబాన్ని కాపాడుకునేందుకు ఒక పెద్ద ఓడ కట్టు నోవాహు. దేవుడు చెప్పినట్లే చేశాపినట్లే చేశాడు. జనాలు నవ్వినా పట్టించుకోలేదు. ఓడ పూర్తయ్యాక దేవుడు అన్నాడు, నీ కుటుంబం ప్రతి జంతువు నుండి రెండు చొప్పున తీసుకో. వర్షం మొదలైంది. నలభై రోజులు రాత్రింబగళ్ళు కురిసింది. భూమంతా నీటితో నిండిపోయింది. కాని నోవాహు, అతని కుటుంబం, జంతువులు సురక్షితంగా ఓడలో ఉన్నారు. చాలా రోజుల తర్వాత వర్షం ఆగింది. నీరు తగ్గింది. ఒకరోజు పావురం ఆలివాకుతో తిరిగి వచ్చింది. నోవాహు దేవునికి కృతజ్ఞతలు తెలిపాడు. దేవుడన్నాడు, ఇక మళ్లీ భూమిని ఇంత పెద్ద వరదతో నాశనం చెయ్యను. నా మాట గుర్తుగా ఆకాశంలో ఇంద్రధనస్సు ఉంచుతాను. ఇలా నోవాహు దేవుని మాట విని కాపాడబడ్డాడు. నీతి: దేవుని మాట వింటే ఆయన మనల్ని ఎప్పుడూ కాపాడుతాడు.